హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు జయం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే అంటే రుద్ర అయితే గ్రౌండ్కి వచ్చేసి అప్పుడే ట్రైనర్ దగ్గర ఏమంటాడు అంటే, ఏంటి దీప్తి రాలేదా ఇవాళ అనేసి అడుగుతాడనమాట. అప్పుడే ఆ ట్రైనర్, లేదు సార్ మార్నింగ్ కూడా కాల్ చేశాను, దీప్తి కాల్ పిక్ చేయలేదు అనేసి అంటాడనమాట. ఆ మాటలకైతే అప్పుడే అక్కడికి సాక్షి వచ్చేస్తుందనమాట. వచ్చేసి దీప్తి ఇకపైన రాదు, అకాడమీకి రాకుండా నేనే చేశాను. ఎందుకంటే అకాడమీలోన వచ్చేసి ట్రైనింగ్ చేసేస్తే అంటే బాక్సింగ్లోన నేషనల్ లెవెల్లోకి వెళ్ళిపోతుంది కాబట్టి అందుకే అకాడమీకి రాకుండా చేసేస్తే సరిపోతుంది అనేసి నేనే రాకుండా చేశాను. ఇక నీతో నీ నువ్వు సక్సెస్ని చూడలేవు కాబట్టి, ఎందుకంటే ఆ దీప్తి అంత గేమ్ ఆడేవాళ్ళు ఇక్కడ నీ ట్రైనింగ్లోన ఎవరు లేరు కాబట్టి దీప్తి ఇక రాదు, నువ్వు ఓడిపోయినట్టే అనేసి అంటూ ఉంటే ఇవ ఇవన్నీ మాటలు గంగా వెనకాల నుంచి మొత్తం వినేసి ఉంటుందన్నమాట. చాలా అంటే చాలా పట్టరానంత కోపం వచ్చేసి గంగా అయితే అక్కడికి వచ్చేసి, నేనున్నాను సార్, నాకు బాక్సింగ్ ట్రైనింగ్ ఇవ్వండి, ట్రైన్ చేయండి, నేను బాక్సింగ్లో నా గెలుస్తాను అనేసి అంటుందన్నమాట. ఆ మాటలకైతే సాక్షి నవ్వుతూ, ఏంటి నువ్వున్నావా, నువ్వు ఆడతావా గేమ్, నీ మొహం ఎప్పుడైనా అద్దంలో చూసుకున్నావా అనేసి వెటకారంగా గంగని అంటుందన్నమాట. గంగకి పట్టరానంత కోపం వచ్చేసి ఆ సాక్షికి ఒక పంచ్ ఇవ్వబోతుందనమాట. మొహం మీద చేయి పెట్టగానే, చేయి ముందుకు తీసుకొని రాగానే చాలా అంటే చాలా భయపడిపోతూ ఉంటుందన్నమాట. అప్పుడే రుద్ర గంగ చేయి పట్టుకొని, చూసుకో సాక్షి, ఇప్పుడే గుర్తుపెట్టుకో, రాసి పెట్టుకో, నువ్వు గంగా నేషనల్ లెవెల్లో గెలవనుంది, అకాడమీలో ట్రైనింగ్ తీసుకొని, నేను ట్రైనింగ్ ఇవ్వను ఇస్తున్నాను, ట్రైనింగ్ బాగా తీసుకొని కిక్ బాక్సింగ్లోన గెలవనుంది, చూస్తూ ఉండు, నువ్వు గెలుస్తుందా లేదా అని చూస్తూ ఉండు, రాసి పెట్టుకొని ఉండు అనేసి అంటాడనమాట. ఆ మాటలకైతే ఒళ్ళంతా మండిపోతున్నట్టు అక్కడి నుంచి వెళ్ళిపోతుందనమాట. అంటే గంగ బాక్సింగ్కి ఒప్పుకున్నందుకు రుద్ర అయితే చాలా అంటే చాలా సంతోషపడిపోతూ ఉంటాడనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ సీరియల్ సన్నివేశాలు. ప్లీజ్ లైక్ చేసి subscribe my channel and thank you for watching. నా ఛానల్ని ప్లీజ్ అండి లైక్ చేయడం లేదు, వీడియోస్ చూస్తున్నారు కానీ చాలామంది లైక్ చేయడం లేదు. లైక్ చేస్తే ఇంకా చాలా ఇంట్రెస్ట్తో నేను వీడియోస్ని చేయగలను. ప్లీజ్ అండి నా ఛానల్ని ఎవరెవరైతే వీడియోస్ చూస్తూ ఉన్నారో లైక్ చేయండి.